నల్గొండ మున్సిపాలిటీలో అవిశ్వాస తీర్మానాన్ని పెట్టడం జరిగింది గత నాలుగు సంవత్సరాల కింద ఎన్నికైనటువంటి చైర్మర్సన్గా నేను నల్గొండ నియోజకవర్గాన్ని ఈ నాలుగు సంవత్సరాల కాలంలో నల్గొండ మాజీ మాజీ శాసనసభ్యులు అదే భూపాల్ రెడ్డి గారు అదేవిధంగా జిల్లా మంత్రివర్యులు జగదీష్ రెడ్డి గారు అదేవిధంగా కేటీఆర్ గారి సహకారంతో నల్గొండ నల్గొండ నియోజకవర్గాన్ని వందల కోట్ల రూపాయలతో ఈరోజు నల్గొండ నియోజకవర్గాన్ని అన్ని విధాలుగా అభివృద్ధి చేయడం జరిగింది గతంలో నల్గొండ పట్టణం ఏ విధంగా ఉండే ఇప్పుడు ఏ విధంగా ఉందో నల్గొండ పట్టణ ప్రజలందరూ కూడా చూస్తూ ఉన్నారు గతంలో కంటే నల్గొండలో ఐటీ హబ్ కానీ మెడికల్ కాలేజ్ కానీ ఇలా చెప్పుకుంటూ పోతే నల్గొండ పట్టణం యొక్క రూపురేఖలన్నీ కూడా నా మున్సిపల్ చైర్పర్సన్ అదేవిధంగా ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో నల్గొండ పట్టణం అభివృద్ధి చెందిందని చెప్పి తెలియజేస్తా ఉన్నాను అవిశ్వాసం పెట్టాలంటే ఏ అవినీతి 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 అక్రమాలు కానీ అదేవిధంగా నల్గొండ డెవలప్మెంట్ విషయంలో కానీ ఎక్కడైనా అవకతవకలు జరిగితే అవిశ్వాసం పెట్టాలే తప్ప ఈరోజు నల్గొండలో బిఆర్ఎస్ పార్టీ బీఫామ్ మీద గెలిచినటువంటి కొందరు నాయకులు ఈరోజు డబ్బులకు అమ్ముడు పోయి ఈరోజు కాంగ్రెస్ పార్టీలో చేరి ఈరోజు అవిశ్వాస తీర్మానాన్ని పెట్టడం జరిగింది ఎందుకంటే గతంలో ఈ నాయకులు ఎక్కడ ఏ పార్టీ అధికారంలో ఉంటే ఆ పార్టీలో చేరుతున్నటువంటి నాయకులు గతంలో కాంగ్రెస్ పార్టీలో ఉండి కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు వెంట తిరిగి అక్కడ ఓడిపోగానే వెంటనే బీఆర్ఎస్ పార్టీలో చేరి భూపాల్రెడ్డి గారి దగ్గర బీఫామ్లు తీసుకొని మళ్ళీ ఇక్కడ గెలిచి మళ్ళీ అక్కడ గెలవగానే మళ్ళీ అక్కడ పోయినటువంటి పరిస్థితి ఇటువంటి కౌన్సిలర్లు నల్గొండ పట్టణంలో అమ్ముడు పోయినటువంటి వ్యక్తులు రేపు రాబోయే ఎలక్షన్ ఎలక్షన్లలో ఖచ్చితంగా నల్గొండ పట్టణ ప్రజలు బుద్ధి చెప్తారని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాను ఎందుకంటే ఆల్రెడీ టీఆర్ఎస్ పార్టీ బీఫామ్ మీద గెలిచినటువంటి ఇరవై ఒక్క మంది కూడా ఈరోజు పార్టీ విప్ జారీ చేయడం కూడా జరిగింది అది కలెక్టర్ గారి దృష్టి కూడా తీసుకుపోవడం జరిగింది ఈరోజు పార్టీ ఎగనిస్ట్గా ఓటేసినటువంటి వారు ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా వారం రోజుల్లో కలెక్టర్ గారి ఖచ్చితంగా డిస్క్వాలిఫై చేశారని చెప్పేసి ఆ నమ్మకం మాకుందని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాను అదేవిధంగా ఈరోజు ఐదు సంవత్సరాలు నేను నాలుగు సంవత్సరాలు చైర్పర్సన్గా ఉండి నల్గొండ ఏ ఎమ్మెల్యే నల్గొండ కంచల భూపాల రెడ్డి గారు ఏ మంత్రిగా లేని సామాన్య ఎమ్మెల్యేగా రోజు ఇన్ని వందల కోట్ల రూపాయలు తీసుకొచ్చి నల్గొండ పట్టణాన్ని అభివృద్ధి చేశారు గత నాయకుడు ఇరవై సంవత్సరాలు ఎమ్మెల్యేగా ఉండి మంత్రిగా ఉండి కూడా నల్గొండ నియోజకవర్గానికి చేసినటువంటిది ఏం లేదు ఇప్పటికైనా నువ్వు మంత్రిగా ఉన్నావు ఇప్పుడైనా నల్గొండ నియోజకవర్గాన్ని మీ మా ఆయామంలో ఎంత డెవలప్మెంట్ అయిందో అంతకంటే డెవలప్మెంట్ చేసి నల్గొండ పట్టణాన్ని చూపించాలని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాను నువ్వు ఈ అవిశ్వాసాలు పెట్టి పదవులు దింపినంత మాత్రాన నీకు ఒరిగేది ఏం లేదని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాను గతంలో మీ మున్సిపల్ చైర్మన్ బొడ్డుపల్లి లక్ష్మి గారిని కూడా మాకు అధికార పార్టీలో ఉన్నాం ఆ రోజు కూడా మేము అవిశ్వాస తీర్మానం పెట్టాల్సి ఉండే మేము మానవత్వ విలువలతో ఉన్నాం కాబట్టి ఆ రోజు మేము బొడ్డుపల్లి లక్ష్మిని అదే చైర్పర్సన్గా కొనసాగించినాం మీకు మానవ విలువలు లేక ఈరోజు డబ్బుల కమ్ముడు పోయి కోట్ల లక్షల రూపాయలు ఇచ్చి ఈరోజు కౌన్సిలర్లను కొనుక్కొని ఈ యొక్క చైర్పర్సన్ని నెగ్గించుకోవాలని చూస్తున్నాం ఇది ఒక గెలుపు కాదు అని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాను